ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గురు దక్షిణామూర్తయే నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం ఓం గురు మహిమా గురు మహిమా అపారమైన గురు మహిమ గురు మహిమా గురు మహిమ అపారమైన గురు మహిమ గురు మహిమా గురు మహిమ అపారమైన గురు మహిమ గురు మహిమా గురు మహిమ అపారమైన గురు మహిమ. ఓం శ్రీ గురు దక్షిణామూర్తి నమః. దివ్యమంగళ సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం ఉపాస్మహే. మహాగణపతిభ్యో నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సదా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం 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 గణపతే వరవర సర్వజనం విస్మానాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం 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 గణపతే వరవర సర్వజనం విస్మానాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం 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 గణపతే వరవర సర్వజనం విస్మానాయ నమః. శ్రీ మహాగణపతే నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. సిద్ధి బుద్ధి ధర్మశక్తి మహాగణపతిభ్యో నమః. నమస్తే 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 నమో నమః. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. ధ్యానామి ఓం స్థాపయామి పూజామి నమః. ఓం సుబ్రహ్మణ్యం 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 సుబ్రహ్మణ్యం. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్తే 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 నమో నమః. ఓం గంగాధరాయ నమః. ఓం చంద్రశేఖరాయ నమః. ఓం త్రిశూలపాణినే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నాగాభరణాయ నమః. ఓం శ్రీచర్మధారిణే నమః. ఓం కైలాసపతే నమః. నమః పార్వతీపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. జై జై శంకర హర హర శంకర శంభో శంకర జై జై శంకర హర హర శంకర శంభో శంకర. ఓం నమః పార్వతీ హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః. ఓం హ్రీం శ్రీం కైలరీం అక్షరరీం సకలరీం సౌహాం క్లీం హ్రీం శ్రీం శ్రీ లలితా మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. ఓం శంభో శంకర హర హర శంకర శంభో శంకర జై జై శంకర హర హర శంకర శంభో శంకర జై జై శంకర హర హర శంకర శంభో శంకర జై జై శంకర హర హర శంకర శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ
త్ర్యంబకాయ త్రిప్రాంతకాయ త్ర్యగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ
మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిప్రాంతకాయ త్ర్యగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ
మహాదేవాయ
శ్రీమన్మహాదేవాయ
శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలాయ నమః ఫలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమో అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోహం.
ఓం నమః శివాయ.
వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం lakshmi జాతవేదో ఆవహ తామావహ జాతవేదో lakshmi మనపగామినీం నిత్యాం హిరణ్మయీం తాం స్కందైశాననం అశ్వపూర్వామసమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రీం దేవీం ముపహే శ్రీర్మాదేవీ విశతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం భగవతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపహ్వయే శ్రియం.
ఓం శ్రీం హ్రీం క్లీం నమో మహాసరస్వతే నమః. ఓం సరస్వతి బ్రహ్మదేవాభ్యాం నమః. ఓం సరస్వతి నమస్కారం.
ఓం సరస్వతీ దేవి సమేత బ్రహ్మదేవతాభ్యాం నమః. దివ్యమంగళనీరాజనం సమర్పయామి.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం లక్ష్మీం త్రైలోక్య
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త లోకం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద మహాకర బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య సరస్వం వందే ముకుంద ప్రియాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
అష్టలక్ష్మి అష్టలక్ష్మి సరస్వతి లక్ష్మీ లక్ష్మీ సర్వదా
సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మిశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశపాశమభీతిముద్రాం కరేర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రా భజేహ మామాభ్యాం జగదీశ్వరీం త్వాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
నారాయణి నమోస్తుతే. ఓం మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి.
పాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి మాతంగ కన్యాం మనసా స్మరామి.
చతుర్భుజే చంద్రకళావతంసే భూచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత.
భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాశి పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః.
సర్వయంత్రాత్మకే సర్వమంత్రాత్మకే సర్వనాదాత్మకే సర్వశక్తాత్మకే సర్వమాతాత్మకే. ఓం హ్రీంకారాసన గర్భితాం నలసికాం సౌండ్రీం కళాం బిభ్రతీం సవర్ణాం వరదారిణీం వరసుధా దౌతాం త్రినోత్రిజ్వాలాం వందే పుస్తకపాశాంకుశాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం పరాత్పరగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ లలితా మహాత్రిపుర సుందరి షోడశ మహాలక్ష్మి స్వరూప రాజరాజేశ్వరి దేవి నమః. దివ్యమంగళ నీరాజం సమర్పయామి. ఓం శ్రీదేవి భూదేవి సమేత శ్రీమన్నారాయణ విష్ణు నమః. అభయాంజనేయ స్వామి నమః. సుబ్రహ్మణ్య స్వామి నమః. దుర్గాదేవి నమః. నాగదేవతాభ్యాం నమః. నవగ్రహదేవతాభ్యాం శ్రీ రాజరాజ శ్రీచక్రేంద్ర దేవతాభ్యాం నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. వారాహిదేవి నమః. రాజశ్యామ నమః. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ kasivisweswaraswamy నమః. నెల్లూరు జిల్లా సంఘం శ్రీ rajarajeswaripeetham. ఈరోజు శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం నలభై ఇరవై నలభై ఐదు రోజులు లలితారుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా వైభవంగా జరుగుతుంది. ఈరోజు ఇరవై ఐదవ రోజు. ఈరోజు లలితారుద్ర మహాయజ్ఞం ఇరవై ఐదు రోజులు జరిగింది. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి అమీర్పేట నుంచి రాజేశ్వరి గారు ఆమె రాజరాజేశ్వరి ఉపాసన, షోడశ మంత్ర ఉపాసన, అన్ని విధాల ఒక క్రమ పద్ధతిలో ఆమె పూజ ఇవన్నీ కూడా దేవతా తత్వం ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె రాజరాజేశ్వరి స్థితిలో పోయి ఆ సాధన ఉపాసన చేస్తుంది. ఆమె కూడా అమ్మ స్వరూపమే. ఎవరైతే యద్భావం తద్భవతి, ఎవరైతే ఆ లలితా సహస్రనామాలు పారాయణ చేస్తే వాళ్ళకి అమ్మవారికి తేడా లేదు అని మనకు లలితా సహస్రనామాల్లో ఫలితంలో చెప్పుండారు, ఫలశ్రుతిలో. ఆ విధంగా ఈరోజు వారు మన పీఠానికి వచ్చారో మనం వాళ్ళకి సుమంగళి పూజ అంటే మన పీఠానికి వచ్చేటప్పుడు అమ్మనిగా మనం గుర్తించి అమ్మవారి స్వరూపాన్ని ఇక్కడ ఎవరైనా ఉపాసన చేసి వెళ్ళేస్తే మనం పసుపు కుంకాలు ఆ సుమంగళి పూజ నిర్వహిస్తాం.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సకుటుంబ నామ సపరివార క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్యం ఐశ్వర్యం ఉన్నత విద్య ఉన్నత పదవి సిద్ధార్థం శ్రీ లక్ష్మీనారాయణ మూలం జపం. ఓం పౌర్ణమి తిథి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం సరస్వతీ తిథి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండ నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీర లక్ష్మ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పంచమి తిథి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వాహినీవాస నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం షష్ఠమి తిథి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ నమః. ఓం శ్రీ kasivisweswaraswamy నమః. నెల్లూరు జిల్లా సంఘం రాజరాజేశ్వరి జ్ఞానపీఠంలో ఈరోజు నలభై ఐదు రోజు నలభై ఐదు రోజులు లలితారుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. ఆశ్వయుజ మాసం నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఈరోజు ఇరవై ఐదో రోజు. వీళ్ళు మంచిర్యాల నుంచి మన పెద్దన్న గారు మరియు పుష్పలత గారు ఇద్దరు వచ్చి త్రీ డేస్ నుంచి ఇక్కడ యజ్ఞం నిర్వహించుకున్నారు. తర్వాత ఈమె మంచి ధ్యానం, ఇద్దరు ఉప ఉపదేశం ఉంది, ఇద్దరికి మంత్ర అనుష్ఠానం ఉంది. ఈమె ధ్యానం బాగా pranayama అన్నింటిలో ఉన్నత స్థితి. మన sreeramakriya ధ్యానాలు కూడా ఈమె ఉన్నారు. మనకి వీళ్ళు ఈమె మంచి ఉన్నత స్థితిలో ఈ సాధనలో ఉన్నారు కాబట్టి అమ్మని తత్వంలో అమ్మనిగా మనం భావించి మన పీఠం తరఫున పసుపు కుంకాలు ఆ యొక్క సుమంగళి పూజ నిర్వహిస్తున్నాము.
ఓం త్రయోదశి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వ మంగళానిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతి lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్థి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలావాలి నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్య lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలితా మహానిత్య శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహో శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహో శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సహో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానతిమిరారస్య జ్ఞానానశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురువే నమః. వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాది సమర్పయామి. శ్రీమన్నారాయణాది సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కష్ట దుర్గభాగవే. ఓం శాంతి శాంతి శాంతి.